హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మోక్ష చూడండి ఏం చేస్తుందో. కట్ చేయి బిడ్డ అని నాలుగు ఉల్లిగడ్డలు ఇచ్చినాం అంతే. అవి కట్ చేయడానికి ఫస్ట్ కండ్లద్దాలు పెట్టుకుంది. అవి పెట్టుకున్నా గానీ ఒక్కటి కట్ చేసేసరికి కండ్లకు నీళ్ళు వచ్చినాయి. తర్వాత ఉల్లిగడ్డల్ని దూరం పెట్టి కట్ చేసింది. ఎన్ని ఏసాలు వేసినా అది ఏది పని చేయలేదు. కళ్ళకు నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఇది ఏం చేస్తుందా అని మేము చూస్తున్నాం. తర్వాత మళ్ళీ ఏం గుర్తొచ్చిందో ఇట్లా హెల్మెట్ పెట్టుకుంది. కానీ అట్లా నాలుగు ఉల్లిగడ్డలు కట్ చేయడానికి అది అన్ని వేషాలు వేస్తుంది కదా, అందుకే వీడియో తీయాలనిపించి వీడియో తీసిన. వీడియో తీద్దామని ఫస్ట్ అనుకోలేదు కాబట్టి ఫస్ట్ వేసిన వేషాలు ఏవి తీయలేదు, అవి మిస్ అయిపోయినాయి. మోక్ష ఏంటంటే ముందైతే పని దొంగ పిల్ల, అసలు ఒక్క పని కూడా చెయ్యదు. ఏదైనా పని చెప్పినామంటే మరి రాద్దాంతం ఇల్లంతా లొల్లి లొల్లి నాకే పని చెప్తావు అంటది. దానికి దూపైతే కూడా మీరు నీళ్ళు ఇస్తే నేను తాగుతా, లేకపోతే తాగా, మీ ఇష్టం అంటది. మళ్ళీ ఎక్కడికి అయ్యో దూపైతున్నట్టుందని మనమే తీసుకుపోయి నీళ్ళు ఇయ్యాలి కానీ నీళ్ళు కూడా తెచ్చుకొని తాగదు. అసొంటి రకం పందొంగ అంటే పందొంగ. మీ ఇంట్లో కూడా ఇసొంటి పందొంగ పిల్లలు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.